Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి very very good news to the NEET Andhra Pradesh విద్యార్థులకి. నియర్లీ నూట ఎనభై సీట్లు పెరగబోతున్నాయి. సో ఆటోమేటిక్గా Cut-off తగ్గబోతుంది. Very very good news to the students, they are very happy. అవి ఏ ఏ కాలేజీలు ఇంక్రీజ్ చేశారు, ఒక్కొక్క న్యూ కాలేజ్ రాబోతుంది, తర్వాత ఉన్న కాలేజీలోనే సీట్స్ ఇంక్రీజ్ చేస్తున్నారు రెండు కాలేజీలో. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. And one more thing, free exit option కూడా ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకి. ఫేజ్ వన్లో సీట్ వచ్చి ఉంటుంది కదా కన్వీనర్ కోటా, సో మీరు ఆల్ ఇండియా కోటా రిజల్ట్స్ కూడా ఇచ్చారు. ఎవరికన్నా వెళ్ళిపోవాలని అంటే వెళ్ళిపోవచ్చు ఈ డేట్ లోపల అని ఫ్రీ ఎగ్జిట్ ఫామ్ ఇచ్చారు. అండ్ ఏ ఎక్కడ సీట్స్ పెరిగాయి అనే విషయం చెప్పారు. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఫస్ట్ గౌట్ కాలేజ్ ఒంగోలులో థర్టీ అడిషనల్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఇది మీకు చూపిస్తాను ఇప్పుడు వెబ్సైట్లో. థర్టీ అడిషనల్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. నెక్స్ట్ అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ పుత్తూరు మండల్లో న్యూ కాలేజ్ వచ్చింది, హండ్రెడ్ MBBS సీట్స్ వచ్చాయి. హండ్రెడ్ ఎంబీబీఎస్. సార్ ఇవన్నీ కన్వీనర్ కోటానా అంటే లేదు, డిస్ట్రిబ్యూట్ అవుతాయి మళ్ళీ ఇవి మేనేజ్మెంట్ కోటాకి సేమ్ రూల్. ఒక ఇంత ముందుకు ఒక కాలేజీలో సీట్స్ని ఎలా డిస్ట్రిబ్యూట్ చేశారో అలా, కానీ కొత్తగా అయితే హండ్రెడ్ MBBS సీట్స్ వచ్చాయి. Next Shantiram medical college Nandyal fifty additional seats వచ్చాయి. ఫిఫ్టీ అడిషనల్ MBBS సీట్స్ వచ్చాయి. Almost hundred, one fifty, thirty, one eighty colleges, one one eighty seats, one eighty M B B S seats అంటే వెరీ వెరీ గుడ్ న్యూస్ ఇదైతే. నెక్స్ట్ మీకు ఇంపార్టెంట్ పాయింట్, ఎగ్జిట్కి డేట్ ఎప్పుడు ఇచ్చారంటే before four P M September twenty one లోపల ఎగ్జిట్ కావచ్చు. September twenty one four P M లోపల ఎగ్జిట్ కావచ్చు. అంటే ఒక్కసారి ఎగ్జిట్ అయ్యారనుకోండి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిలింగ్ నుంచి, ఇంకా మీరు మళ్ళీ రావడానికి ఉండదు. ఇది ఇంపార్టెంట్ పాయింట్, ఒకసారి గుర్తుపెట్టుకోండి ఈ కొత్త సీట్స్ని దృష్టిలో పెట్టుకొని. ఓకే, రెండోది మేనేజ్మెంట్ కోటాల సీట్స్ వచ్చింటాయి కదా, మేనేజ్మెంట్ కోటా సీట్స్లో ఇవాళ కన్వీనర్ కోటాకి ఎలిజిబుల్ కాదు. ఇది ఒక పాయింట్. మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ వచ్చి ఉంటాయి కాబట్టి వస్తే సీట్ అలాటెడ్ జాయిన్ అయితే. Next after free exit, sir నేను ఫ్రీ ఎగ్జిట్ అవుతున్నా, then not eligible for next phases. మీరు నెక్స్ట్ ఫేజెస్కి ఇంక ఎలిజిబిలిటీ ఉండదు. మీరు ఒక్కసారి నేను వెళ్ళిపోతున్న ఎగ్జిట్ అంటే ఇంకా మళ్ళీ ఉండదు అనమాట అవకాశం. సో ఇది దృష్టిలో పెట్టుకొని స్టెప్ తీసుకోండి. సార్ ఇప్పుడు సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అంటున్నారు కదా, వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారు అంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ N T R health university. ఇక్కడ చూడండి, సెవెంటీన్త్ నైన్ అంటే ఈరోజు వచ్చింది. M B B S two thousand twenty five convener twenty five twenty six convener quota notification for free exit after phase one P D F ఇచ్చారు. సో దీన్ని క్లిక్ చేస్తున్నాం. Doctor N T R University of Health Sciences A P Vijayawada, ఇది okay. Notification for free exit from the phase one reported joined college, ఇది ఇచ్చారు ఫ్రీ ఎగ్జిట్ అని. అయితే ఏమంటున్నాడు అంటే నువ్వు ఫ్రీ ఎగ్జిట్ అయ్యే ముందు ఒకసారి ఆలోచించుకోండి, సీట్స్ పెరుగుతున్నాయి, సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఫ్రీ ఎగ్జిట్ అవ్వండి అని చెప్తున్నట్లు అనమాట. మనకు అఫీషియల్గా సీట్స్ ఇంక్రీజ్ అయ్యేది కూడా చెప్పారు ఇక్కడ. Okay, in continuation to this office earlier notification dated, okay report, ఇక్కడ ఇచ్చే డైరెక్ట్ డేట్ గురించి చెప్తాను. Reported or joined candidates of phase one are permitted to exit from the reported seat on or before four P M twenty one September. వీళ్ళు పర్మిషన్ ఇస్తున్నారనమాట. ఈ టైం లోపలనే మీరు ఎగ్జిట్ కావాలి. లేదు సార్ నేను దీని తర్వాత ఆలోచించుకొని ఎగ్జిట్ అవుతా అంటే కుదరదు. మీరు ఒకవేళ రూల్స్ ఫాలో కాకుంటే మిమ్మల్ని డిబార్ చేస్తారు. ఆ లిస్ట్ కూడా వెబ్సైట్లో పెడతారు. Okay, already last year debar చేసిన వాళ్ళది పెట్టారు. Okay, so four P M twenty one September లోపల మీరు ఎగ్జిట్ కావాలి. ఎగ్జిట్ అయితే మళ్ళీ అవకాశం ఉండదు. Such can in ఈ counselling such candidate will not be eligible for further rounds. ఇక్కడ ఇచ్చారు చూడండి, further round, okay, further rounds of competent authority quota counselling. However such candidates can join in management quota phase one. Management quota phase వన్లో జాయిన్ అయితే మీరు మీకు సీట్ అలాట్ అయితే ఇక్కడ కం convener quota competent authority quota కింద ఎలిజిబిలిటీ ఉండదు అన్నాడు. Next, it is hereby informed that National Medical Commission New Delhi has granted permission for enhancement of M B B S seats and one new medical college as follows. ఇది excellent, very good news to the Andhra Pradesh NEET విద్యార్థులకి. గౌట్ మెడికల్ కాలేజ్ ఒంగోలులో ఎన్ని M B thirty additional M B B S seats. Anna Gowri medical college and hospital, okay, Parameswaram Mangalam Puttur mandal Tirupati district Andhra Pradesh hundred M B B S seats, new college ఇది. Shantiram medical college Nandyal fifty additional M B B S seats. Okay, in view of the above candidates are advised to take informed calculated decision before availing free exit. మీరు ఫ్రీ ఎగ్జిట్ అయ్యే ముందు ఇది దృష్టిలో పెట్టుకోండి అని చెప్తున్నారనమాట. ఓకే, మీరు ఎగ్జిట్ అయితే మళ్ళీ అవకాశం ఇవ్వము. నాకు తెలియక నేను ఎగ్జిట్ అయ్యాను, ఇప్పుడు సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, ఈ విషయం నాకు తెలియదు, సో నాకు అవకాశం ఇవ్వండి అంటే కుదరదు. ఆ పాయింట్ చెప్పారు ఇక్కడ బోల్డ్ లెటర్స్ తోటి. The principal shall accept the free exit request from the candidates in the enclosed format and shall, ఒక ఫార్మేట్ ఉంటుంది ఎగ్జిట్ కావడానికి కూడా, అది మీకు చెప్తాను. వన్స్ ఈ డేట్ అయిపోయిన తర్వాత మీకు ఎగ్జిట్ అయ్యే అవకాశం లేదని చెప్తున్నాడు. Candidates who have resigned from phase one reported joint seat before the said date will be considered as not reported, not joined, and such vacated seats will be filled in phase two.
మీరు ఎగ్జిట్ అయిన తర్వాత వేకెట్ అవుతుంది కదా సీటు, అది మేము ఫేజ్ టూలో ఫిల్ చేసుకుంటాము అని చెప్తున్నాడు అనమాట. After the said date all phase one reported candidate will be consider as part of phase two and the phase two rules will be apply on the as applicable for. ఒకవేళ మీరు రిపోర్ట్ చేయకుంటే ఫేజ్ టూకున్న రూల్స్ అవుతాయి అని చెప్తున్నారు అనమాట. Okay, phase one reported candidates who have not opened exit from phase one reported seat will be considered for phase two. మీరు ఒకవేళ ఎగ్జిట్ కాలేరు, కాకుంటే ఆటోమేటిక్గా అది ఫేజ్ టూకి కంటిన్యూషన్ అవుతుంది, అప్గ్రేడ్కి వెళ్తుంది అని చెప్తున్నాడు అనమాట. ఓకే, ఓకేనా. ఇక్కడ డిస్కంటిన్యూషన్ ఫ్రమ్ the course, మీరు డిస్కంటిన్యూషన్ కావాలి అంటే ఒక ప్రాపర్ ఫార్మేట్ ఉంటుంది. ఓకే, ప్రాపర్ ఫార్మేట్ ఉంటుంది. ఓకే, అండ్ ఇంకొకటి ఈ డిస్కంటిన్యూ అది ఎగ్జిట్ కావడానికి ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఇచ్చారు. All public holidays shall be treated as working days. మీరు ఒకవేళ ఎగ్జిట్ అంటే హాలిడే ఉంది కదా, నేను హాలిడే తర్వాత చేసుకుంటా, ఇటువంటివి ఏం ఆలోచించకండి. Reported candidates who have not utilized free exit facility as per the schedule cannot resign the seat during the course admission. మీరు ఒకవేళ ఫ్రీ ఎగ్జిట్ని యూజ్ చేసుకోకుంటే మీరు ఖచ్చితంగా కంటిన్యూ అవ్వాల్సిందే అని చెప్పిండు అనమాట. ఓకే, ఇక్కడ application for free exit from phase one joined seat of M B B S course. అసలు ఫ్రీ ఎగ్జిట్ ఎందుకు అవుతారు సార్? సీట్ ఎవరైనా సీట్ వదులుకుంటారా అంటే ఆల్ ఇండియా కోటా రిజల్ట్స్ వచ్చింది. ఓకే, ఆల్ ఇండియా కోటాలో ఏదైనా మంచి ఎయిమ్స్ కానీ, లేదంటే ఆంధ్ర మెడికల్ కాలేజే వచ్చింది ఆల్ ఇండియా కోటాలో, లేదంటే ఆంధ్ర వాళ్ళు అనుకున్న గుంటూరు మెడికల్ కాలేజే వచ్చింది. అప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నార్మల్ కాలేజ్ వచ్చింది. అప్పుడు ఇది వదులుకొని మీరు ఆల్ ఇండియా కోటా ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ కాలేజ్లోనే జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇది ఒక ప్లస్ పాయింట్. ఇంకొకటి ఎక్సలెంట్ హెల్ప్, కొద్దిమంది ఆంధ్రప్రదేశ్లో ఆల్ ఇండియా కోటా రౌండ్ టూలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజెసే పెట్టారనమాట. అంటే వాళ్ళకి స్టేట్ కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజే పెడితే ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యి అదే కాలేజీని స్టేట్ కౌన్సిలింగ్ని ఎగ్జిట్ అవుతున్నారనమాట. దానివలన కొత్త స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుంది, చాలా చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకే, మీరు సార్ నాకు ఆల్రెడీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది స్టేట్ కోటాలో, ఆల్ ఇండియా కోటా కూడా ఆంధ్ర మెడికల్ కాలేజీ అలాట్ అయింది. ఇప్పుడు నేను ఇది ఎగ్జిట్ అని మళ్ళీ కొత్త ఒక డే ఎందుకు వేస్ట్ చేసుకోవాలి సార్, నేను ఒకరోజు మళ్ళీ అదో ప్రాసెస్ నాకు అవసరమా అని మాత్రం అనుకోకండి. మీరు అలా చేస్తే మీరు ఆ జస్ట్ ఇది ఎగ్జిట్ అయ్యి ఆల్ ఇండియా కోటా ద్వారా రిపోర్ట్ చేయడం, అవే డాక్యుమెంట్స్, మీరు ఏం అదే కాలేజ్ కాబట్టి ఏం ఇబ్బంది పెట్టారు. ఆల్రెడీ సింపుల్గా వాళ్ళు ఇంకా చాలా సంతోషపడతారు. మన స్టేట్ స్టూడెంట్స్కి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ విద్యార్థులకి నువ్వు హెల్ప్ చేసిన విద్యార్థివని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. వాళ్ళకి తెలుస్తుంది కాలేజ్ వాళ్ళకు వెరీ క్లియర్గా. సో మీరు ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవ్వండి, స్టేట్ కౌన్సిలింగ్ని ఎగ్జిట్ అవ్వండి మీ కాలేజ్ ఓకే అనిపిస్తే. ఓకే.
చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, ఇది application for fee free exit phase one joint seat of M B B S course. ఇది అప్లికేషన్ అనమాట. From name of the candidate, okay, registration, NEET U G rank, NEET U G roll number, phone number, address to the principal, okay, your name I, son of, willing to avail free exit from the phase one joint seat of M B B S course two thousand twenty-five twenty-six under competent authority quota, Doctor N T R Health University అని చెప్పేసి రీజన్ ఫర్ free exit ఇక్కడ రాయండి. నాకు ఆల్ ఇండియా కోటాల వచ్చిన కాలేజీకి నేను వెళ్ళిపోతున్నాను అని ఇలా రాయండి. లేదంటే ఏదో ఏ రీజన్ ఉంటే అది రాస్తే సరిపోతుంది. I'm aware that availing free exit I don't have any claim on phase one joint seat of M B B S course and also I will not eligible for to participate in the future phases of M B B S counselling. నాకు తెలుసు ఇది నేను ఎగ్జిట్ అయితే మళ్ళీ నేను స్టేట్ కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కాను అని అర్థం అనమాట. I request you to accept my application for free exit and return my all original certificates and fee already paid. Me certificates, me fee మొత్తం ఇచ్చేస్తారు రిటర్న్, ఏ డౌట్ ఉండదు అందులో. ఓకే, ఇక్కడ మీ సిగ్నేచర్ పెట్టండి. ఓకే, ఇది your faithfully, okay parent, ఇక్కడ మీ సిగ్నేచర్. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సో ఫైనల్గా రెండు పాయింట్లు చెప్తున్నాను. సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, ఎవరైనా బార్డర్ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు కొంచెం ధైర్యంగా ఉండండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఇది ఒక ప్లస్ పాయింట్, మొత్తం చేంజెస్ జరుగుతాయి. రెండోది ఏంటి అంటే ఆల్ ఇండియా కోటాలో స్వీట్ సీట్ అదే కాలేజీలో వస్తే మీరు ఖచ్చితంగా ఎగ్జిట్ అయ్యి ఆ కాలేజ్ ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవ్వండి. స్టేట్ కోటా స్టూడెంట్స్కి చాలా చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఇది ఈరోజు వీడియో అండి my dear students. ఇంకా ఏ చిన్న యూస్ఫుల్ వీడియో ఉన్నా ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో చాలా హ్యాపీ ఉండండి. ఏమంటారు ఇప్పుడు సార్ మీకు ఒక డౌట్ వస్తుంది, మేము web options one time web ఆప్షన్సే కదా, మేము ఇది పెట్టలేదు కదా, ఫర్ ఎగ్జాంపుల్ న్యూ కాలేజ్ ఉంది, మేము పెట్టలేదు కదా, ఇప్పుడు ఎలా అలాట్ చేస్తారు అంటే మీకు అవకాశం ఇస్తారు మళ్ళీ, నో డౌట్. ఎందుకంటే ఆల్రెడీ ఈ కొత్త కాలేజ్ ఇది, మీకు ఫస్ట్ ఫేజ్ అప్పుడు లేకుంటే ఇప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ అవకాశం ఇస్తారు, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని. ఖచ్చితంగా ఈ పాసిబిలిటీ ఉంటుంది. వాళ్ళు అవకాశం ఇవ్వకుంటే ఈ సీట్స్ ఎలా ఫిల్ అవుతాయి? ఓకే, ఈ ఈ ఈ ఈ నోటిఫికేషన్స్ వస్తాయి, ఏదొచ్చినా మీకు ఇమీడియట్గా అప్లోడ్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. ఒక సింపుల్ సజెషన్, మీరు పడ్డ కష్టం వృధా కాదు. మీరు కష్టపడ్డ విద్యార్థికి ఖచ్చితంగా సీట్ వచ్చే అవకాశాలు పెరుగుతూనే ఉంటాయి round to round. Thank you for watching. Okay అండి, ఆల్ the best.